హాయ్ అండి, ఇప్పుడు మనం ఒక కుండీని చెత్తతో ఎలా నింపాలో చూద్దాము. ఫస్ట్ అయితే వాడిన మట్టి అయినా తీసుకోవచ్చు, లేదంటే కొత్తగా మంచి సాయిల్ మిక్స్ చేసిన తీసుకోవచ్చు. ఒక లేయర్ వేసుకోవాలి. ఫస్ట్ కార్బన్ వేసుకుందాం కొంచెం, అంటే ఇలాగా డ్రై లీవ్స్ కానీ ఇలా కార్బన్ పీసెస్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం లేయర్ ఆఫ్ సాయిల్ వేసుకోవాలి. ఈసారి కొంచెం హార్డ్గా ఉన్నవైతే వేసుకోండి. ఈ కార్డ్బోర్డ్ పీసెస్ అనేవి మన కంపోస్టింగ్కి యూజ్ అవుతాయి. అలానే మెయిన్ యూజ్ వచ్చేసి ఇవి మనకి ఎర్త్వార్మ్స్ అనేవి పెరుగుతాయి కదా, వాటికి ఫుడ్లో అయితే చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. సో అలా కూడా వేసుకోవచ్చు. అలానే ఇలానే లేయర్ మెథడ్లో వేసుకోవడం వల్ల కుండీ అనేది నింపుకున్న తర్వాత మంచి కంపోస్ట్ అయి మొక్కలు పెంచుకోవచ్చు అనమాట.